అందరికీ sankranthi శుభాకాంక్షలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను mehandi పెట్టించుకుంటున్నాను. ఈ mehandi నాకు చాలా ఫ్రీగా పెట్టారనమాట. ఎవ్వరు ఈ హోటల్కి వచ్చినా ఫ్రీగా mehandi పెడతారు. అది కూడా ఓన్లీ sankranthi టైంలో వీళ్ళు ఇలా అరేంజ్ చేశారు. చాలా బాగుంది కదా. ఆడవాళ్ళకి, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి, అమ్మాయిలకి, అలా అందరికీ కూడా, అంటే ఆడవాళ్ళు ఎవరికైనా కూడా గోరింటాకంటే చాలా ఇష్టం. అందులో sankranthi కంటే కంపల్సరీ పెట్టుకుంటాం కదా. సో దానికోసం అని చెప్పి ఈ mehandi డిజైనర్స్ని ఒక నలుగురు ఐదుగురిని తీసుకొచ్చారు వీళ్ళు. వీళ్ళు ఇది 2వ తారీఖు నుండి చేస్తున్నారంట. చాలా అంటే చాలా బాగుంది కదా. అంటే ఏదో పెట్టేశాము అని కాకుండా వీళ్ళు మంచి మంచి డిజైన్స్ అయితే పెడుతున్నారు. నాకైతే చాలా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఫుల్ వ్లాగ్ని చూడండి.